మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈ లియోగాని చూసి ఒకళ్ళు ఇద్దరు సిస్టర్లు కామెంట్ పెట్టారు, చిన్నప్పుడు కదా కొత్త కదా మీకు బాగానే కేరింగ్గానే చూసుకుంటారు మీరు, ఫోన్ ఫోన్ తెలుస్తుందని జోక్గా కామెంట్ పెట్టారు. అంటే జోక్గానే వాళ్ళకి కూడా ఇలా పప్పీలు ఉన్నాయంట, అయితే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అలా కామెంట్ పెట్టారు, ముందు ముందు ఇబ్బంది అవుతుందని. అయితే నాకేం ఇబ్బంది లేదండి, ఎందుకంటే మేము తోటలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మాకు ఇంట్లో రెండు కుక్కలు ఉండేవి, ఇబ్బంది అయితే ఏం లేదు. అయితే ఇంతగా స్నానం చేయించే వాళ్ళం కాదు అప్పుడు తోటలో కాబట్టి వాటికి తిరగాల్సినంత ప్లేస్ ఉండేది, బయట తిరిగేవి. ఇప్పుడు ఇక్కడ ప్లేస్ తక్కువ కాబట్టి మాకు ఇంట్లో ఎక్కువ తిరుగుతుంది ఈ లియోగాడు. ఇంట్లో తిరగటం కాబట్టి శుభ్రంగా ఉదయం సాయంత్రం స్నానం చేపిస్తున్నాం. మళ్ళీ అంతేకాదండి, మా పండు ఉంది కదా, అస్సలు దీన్ని వదిలిపెట్టట్లా, పద్దస్తమానం కూడా మీద కూర్చోబెట్టుకోవటం, ఆడుకోవటం, ఎత్తుకొని అటు ఇటు తిప్పటం చేస్తుంది. అందుకని ఉదయం సాయంత్రం స్నానం చేపిస్తున్నాను. మరీ ఓవర్ అని మాత్రం అనుకోకండి, ఇంట్లో తిరుగుతుంది, అలాగే పండుగాడు పొద్దాక తిప్పుతూ ఎత్తుకొని తిప్పుతుంది కాబట్టి ఇబ్బంది ఏం లేకోకుండా చికాకు ఏం లేకుండా శుభ్రంగా ఉండటం కోసమని ఉదయం సాయంత్రం ఒకసారి అయితే స్నానం చేపిస్తున్నాను. అది కాకుండా చిన్నపిల్ల అయినా పాపం మంచిగా అలవాటైంది, ఇంట్లో తిరుగుతుంది. కాకపోతే ఇంట్లో అసలు ఏం చికాకు చేయట్లేదండి. టాయిలెట్ వచ్చినా ఇంకేదైనా కానీ బయటికి వెళ్ళిపోతుంది మెస్ దూసి ఉంచితే.